ఉండవల్లి నివాసంలో మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కి ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి తమ సమస్యలను చెప్పుకోవడానికి ప్రజలు తండోపతండాలుగా ప్రజా దర్బార్కు వస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి శంకర్ అందిస్తారు.
నివాసంలోని ప్రజా దర్బార్కి ప్రతిరోజు కూడా అనేక మంది వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది సమస్యలకి నారా లోకేష్ కూడా పరిష్కార మార్గాలను అయితే అధికారులకు సూచనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు కూడా ప్రజా వారి యొక్క సమస్యలను చెప్పుకోవడానికి లోకేష్ గారి దగ్గరికి అనేక మంది వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం కొంతమంది వచ్చి రావటం జరిగింది. వాళ్ళకి సంబంధించి ఎటువంటి సమస్యల్ని లోకేష్ దృష్టికి తీసుకొని రావడానికి వచ్చారనేది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే చెప్పండి, మంత్రి లోకేష్ని కలిసి ఏం సమస్య చెప్పడానికి వచ్చారు మీరు?
నమస్కారం. నా పేరు సత్యంరాజు కూరపాటి. నేను బాపట్ల జిల్లా నుంచి వచ్చాను. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులు వైద్య ఆరోగ్య శాఖలో ఎంతోమంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఎంతో ఎన్నో సంవత్సరాలుగా కోవిడ్ సమయంలో కూడా ప్రాణాలను పణంగా పెట్టి వారు సేవలు అందించున్నారు. అది ప్రపంచం మొత్తం విదితమే. దీనిలో భాగంగా వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా మేము మా ప్రధానమైనటువంటి విన్నపం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ వేతనాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారికి విన్నవిద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగులకి అన్యాయం జరుగుతుంది. అందునా కూడా ప్రతిరోజు కూడా పేద ప్రజలకు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని అందించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఉద్యోగులు వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులు. ఎంతో ఉన్నతమైనటువంటి సేవ చేస్తున్నటువంటి ఈ వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్టు ఉద్యోగులకు ఇప్పటికీ కూడా సమాన పనికి సమాన వేతనం అమలు చేయకపోగా కనీస వేతనాన్ని కూడా చాలి చాలీ చాలని వేతనాలతో ఇస్తూ ఇప్పటిదాకా ఉన్నటువంటి ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసింది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చినందువలన మేము కాంట్రాక్టు ఉద్యోగుల తరపున వైద్య ఆరోగ్య శాఖ నుంచి మా ప్రధానమైనటువంటి విన్నపము, డిమాండ్ ఏంటంటే ప్రతి కాంట్రాక్టు ఉద్యోగికి కూడా వైద్య ఆరోగ్య శాఖలో హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ వేతనాన్ని అమలు చేయగలరని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మేము కాంట్రాక్ట్ ఉద్యోగుల తరపున విన్నవిస్తున్నాము.
మీరు ఎందుకు వచ్చారండి?
అండి మేము స్టేట్ ఆరోగ్య మిత్రాసం అండి. మేమందరము medical M pharmacy, B pharmacy, doctor of pharmacy qualification మీద రెండు వేల పదహారులో ఒక జీవో ఇచ్చి మమ్మల్ని అందరినీ తీసుకోవడం జరిగింది. స్టిల్ అప్పటి నుంచి ఈ రోజు వరకు మేము పదమూడు వేల రూపాయల శాలరీకే వర్క్.
అంటే ఎక్కడ, ఏ డిపార్ట్మెంట్లో తీసుకున్నారు?
ఆరోగ్యశ్రీ అండి, ఆరోగ్యశ్రీలో ఆరోగ్యమిత్రగా వర్క్ చేస్తున్నాము.
ఓకే, అంటే అనేక ప్రాంతాల్లో.
మేము మన స్టేట్ మొత్తం రెండు వేల మంది పైనే ఉన్నారు. మేమందరం ఏంటంటే doctor of pharmacy, M pharmacy qualification మీద ఉన్నాం. సేమ్ ఇదే మా క్వాలిఫికేషన్ మీద కాంట్రాక్ట్లో క్లినికల్ ఫార్మసిస్ట్కి కానీ స్టాఫ్ నర్సులకు కానీ యాభై వేలు ముప్పై రెండు వేలు శాలరీ ఉంది. కానీ మాకు మాత్రం కేవలం పదమూడు వేల రూపాయల జీతానికే మేము పనిచేస్తున్నాము.
అంటే ఇంకా అలవెన్సులు అవేం లేవా?
అండ్ మేము ఎక్కడ ఏమీ లేవండి. మేము అవుట్ సోర్సింగ్ యాప్ యాప్కోస్ ద్వారా రిక్రూట్మెంట్ అయ్యాము. గత గవర్నమెంట్లో కూడా మేము ఆ సీనియర్స్ చాలా ప్రయత్నాలు చేశారు, కానీ మాకు ఎటువంటి జరగలేదు. సో ఈరోజు ప్రజా దర్బార్ వేదికగా
అంటే గతంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు ఇలా సమస్య ఉందని, అప్పుడు ఏమన్నారు?
తీసుకెళ్ళాం సార్, కానీ అండ్ చేస్తాము చూస్తామని చెప్పుకుంటా వచ్చారు, కానీ మాకు ఎటువంటిది జరగలేదు. సో ఈరోజు మేము లోకేష్ గారిని ప్రజా దర్బార్ ద్వారా కలిసి మా ప్రాబ్లం చెప్దామని ఇక్కడికి రావడం జరిగింది.
మీరు ఎందుకు వచ్చారు?
మేము కాంట్రాక్ట్ పద్ధతిలో జిల్లా నుంచి వైద్య ఆరోగ్య సేవలు ఎన్నుకోబడ్డామండి. మేము వచ్చేసరికి ఓన్లీ ల్యాబ్ టెక్నీషియన్ సార్. మేమందరం ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ నుంచి వచ్చాము. మాకు వచ్చేసరికి మీ బేసిక్ ఫెసిలిటీస్ లేవండి చాలా హాస్పిటల్స్లో. గవర్నమెంట్ సెక్టార్లోనే మేము వర్క్ చేస్తున్నాము. కానీ మాకు శాలరీస్ పరంగా చూసుకున్నా కానీ లేదా వర్క్ పరంగా చూసుకున్నా కానీ మాకు బేసిక్ ఫెసిలిటీస్ అనేవి ఎక్కడా కూడా చాలా తక్కువ మోతాదులో ఉన్నాయి. పోయిన గవర్నమెంట్లో ప్రైవేట్ రంగానికి ఎదురు ఇది మేము గవర్నమెంట్ రంగంలో మేము చాలా రకాల టెస్టులు అనేవి ఇంప్లిమెంట్ చేసాము అని చెప్పేసి పోయిన గవర్నమెంట్ చాలా ప్రాపగండా చేశారు. అలానే చాలా వాటికి మిషనరీస్ కూడా సప్లై చేశారు. కానీ దానికి సంబంధించినంత వరకు కొన్ని హాస్పిటల్స్లో చూసుకుంటే కనీసం రూమ్స్ లేవు. కొన్ని హాస్పిటల్స్లో ఇచ్చిన ఎక్విప్మెంట్స్ని ఎక్కడ పెట్టుకోవాలి అనే దానికి కూడా ప్లేస్ లేని పరిస్థితిలో మేము అనేది వర్క్ చేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చేసరికి అందరూ కనిపించేది ఒక డాక్టరు, ఫార్మసిస్టు లేదా స్టాఫ్ నర్సు లేదా ఆయమ్మలు, వీళ్ళ గురించి చెప్తున్నారు సార్. మేము వచ్చేసరికి కరోనాలో దాదాపు ల్యాబ్ టెక్నీషియన్స్ అనేవాళ్ళు వర్క్ చేయకుండా ఎవరికి ఐడెంటిఫికేషన్ అనేది లేకుండా ఏ డాక్టర్ కానీ ఏ నర్సు కానీ ఏ ఫార్మసిస్ట్ కానీ ఎవరు ట్రీట్మెంట్ అనేది ఇవ్వలేరు. మేము అనేది పేషెంట్ దగ్గరికి డైరెక్ట్గా ఇంపాక్ట్ అవుతాం పేషెంట్తో. పేషెంట్కి మేము శాంపిల్ కలెక్ట్ చేసిన దగ్గర నుంచి టెస్ట్ చేసి రిపోర్ట్ ఇచ్చేంత వరకు మేము ఎంత సఫర్ అయ్యాము, మాకు ఎన్నిసార్లు కోవిడ్ పాజిటివ్స్ వచ్చినాయి అనేది ఎవరు కూడా మమ్మల్ని గవర్నమెంట్ కానీ లేదా మా సిబ్బంది కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఇంకోటి వచ్చేసరికి మేము
అంటే ప్రధానంగా ఇప్పుడు ఏం అడుగుతున్నారు మీరు?
మాకు వచ్చేసరికి ఇప్పుడు మేము కోవిడ్ ద్వారా రిక్రూట్మెంట్ అయ్యి కోవిడ్లో వర్క్ చేసిన దానికి మాకు వెయిటేజ్ మార్కులు ఇచ్చి దాని నుంచి మేము చదువుకున్న దాని మెరిట్ మీద మేము ఉద్యోగం సంపాదించుకున్నాం. కాకపోతే ఏంటంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చూసుకుంటే కోవిడ్లో వర్క్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేయాలి అని చెప్పేసి ఒక గైడ్లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్లైన్స్ ప్రకారం మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి, మాకు పనికి తగిన వేతనం ఇవ్వాలి. అలానే పోయిన గవర్నమెంట్లో కొన్ని అవకతవకలు జరిగి కొంతమంది మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులకి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ అనేది ఇస్తున్నారు. అదేవిధంగా అందరికీ కొంతమందికే కాకుండా హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ అనేది మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి మా అసోసియేషన్ తరఫున మీకు తెలియజేయడానికి వచ్చాము సార్.
ఓకే అండి, ఓకే. ఇది ప్రధానంగా అనేక మంది సమస్యలు అయితే చెప్పుకోవడానికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ సిద్ధుతో సాయి శంకర్, ఉండవల్లి నుంచి.